రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాల విషయంలో కొన్ని బాధ్యతలు పెట్టినా దాని గురించి ఏం పెద్ద ఇబ్బంది లేదు. కానీ కానీ ఒక పదహైదు ఇరవై నిమిషాలు నా పెళ్లిలో కూడా సిగ్గుపడి ఉండను నేను. నేను ఎక్కడో కనుపూరు జాతరలో నుంచి నిద్ర ఇంటి దగ్గర దిగే శ్రీధర్ అన్న చేయి పట్టుకొని రథం ఎక్కించాడు. నాకు మామూలుగానే మొన్న ఎమ్మెల్సీ ఎంపికైన తర్వాత వచ్చినప్పుడే కార్యక్రమాలు అది ఇదంటే ఏం వద్దని పోయి పార్టీ ఆఫీస్లో కూర్చొని అందరితో వచ్చిన వాళ్ళందరితో మాట్లాడి ఒక రెండు గంటలు వచ్చేసాం. కానీ ఈరోజు మాత్రం అన్న రథం ఎక్కించి నాలుగు గుర్రాలు ముందు పెట్టి కార్యక్రమానికి తీసుకొచ్చారు. దాంట్లో అదే చెప్పేదానికంటే దీనికంటే అది ఎక్కువగా అనిపించింది నాకు. ఏదేమైనప్పటికీ శ్రీధర్ అన్నతో ముప్పై ఐదేళ్ల అనుబంధం. ఆయన బహుశా కాంగ్రెస్ పార్టీలో కూడా రాకముందు నుంచే ఏబీపీ నాయకుడిగా, తర్వాత ఆయన యువజన కాంగ్రెస్, కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి అభిమానిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఎన్నికల్లో అనేక సందర్భాల్లో ఎంత ఉద్రిక్తతలున్నా మాకు వ్యతిరేకంగా ఆయన పనిచేసినా, ఆయనకు వ్యతిరేకంగా రెండు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున మేము పనిచేసిన, కానీ ఆ సందర్భం వచ్చినప్పుడు జిల్లాలో అవతల పార్టీ నుంచి ఇటు తెలుగుదేశం పార్టీ నుంచి ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు కూడా మనస్ఫూర్తిగా నేరుగా ఈ విధంగా ఉంది, ఇది కరెక్టా కాదా, లేకపోతే మరొక నాయకుడికి ఏదన్నా నచ్చజెప్పాల్సి ఉన్నా ఇతర నియోజకవర్గాల్లో శాసనసభ్యులకో లేక శ్రీధరన్న పార్టీలో ఉన్నటువంటి వారికి, లేదా ఇటువైపు ఇది కరెక్ట్ కాదేమో మన జిల్లాలో ఈ విధమైన సాంప్రదాయాలు, ఇటువంటి అనేక సందర్భాల్లో నేరుగా చర్చించుకొని ఏదైనా సమస్యకు అవకాశం ఉంటే పరిష్కరించుకునేదానికి అప్పుడు చర్చలు చేస్తూ ఉండేవాళ్ళం. తెలుగుదేశం పార్టీలో నేను వచ్చినా నా వెంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నాయకులు కార్యకర్తలు పాత తెలుగుదేశం పార్టీని గౌరవంగా చూసుకునే బాధ్యత నాది అని ఆనాడు శ్రీధరన్న అటు చంద్రబాబు నాయుడు గారికి కానీ లోకేష్ గారికి కానీ జిల్లాలో పార్టీ పెద్దలకు కానీ ఏదైతే మాటిచ్చాడో గడిచిన పది నెలల కాలంలో ఎక్కడ సమస్యలు లేకుండా పాత కొత్త అందరినీ గౌరవిస్తూ కార్యకర్తలకు భరోసానిచ్చినటువంటి శాసనసభ్యుడిగా శ్రీధర్ రెడ్డి గారు రాష్ట్రం, జిల్లా కాదు రాష్ట్రంలోనే nellore రూరల్ నియోజకవర్గంలో పార్టీ సమన్వయంలో ముందు స్థానంలో ఉందని చెప్పి తెలియజేస్తున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈరోజే నూతన కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యకర్తే అధినేత అనేటువంటి కార్యక్రమాన్ని పార్టీ ప్రతి బుధవారం పార్టీ కార్యకర్తలతో సమావేశం కావాలా, నాయకుల ద్వారా సమాచారం తీసుకోవాలనేది. కానీ దాన్ని రూరల్ నియోజకవర్గంలో ముందే ప్రారంభించేశారు. నెల క్రితం ముఖ్యమంత్రి గారు శాసనసభ్యులందరితో ఆయన కొంత బాధపడుతూ మాట్లాడడం జరిగింది. ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజల్ని కలవండి, ప్రభుత్వానికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, ప్రజలకి సమస్యలు తెలుసుకోండి, వారికి ప్రభుత్వానికి ఉన్నటువంటి ఇబ్బందులు కూడా వివరించండి, నిరంతరం వారికి అందుబాటులో ఉండి కార్యకర్తలు కొంత అసంతృప్తిగా ఉన్నారు, ఇంకా నేను చేయవలసింది పూర్తిగా వారికి చేయలేకపోతున్నాను, నాకు ప్రజలకి నాకు కార్యకర్తలకు మధ్యన మీరే వారధులు, జాగ్రత్తగా నియోజకవర్గాల్లో కార్యక్రమాలు రూపొందించుకోండి అని. రెండో రోజు అనుకుంటా శ్రీధర్ అన్నకు ఫోన్ చేశాను నేను. అన్న, నువ్వు చంద్రబాబు నాయుడు గారికి చెప్పావా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి మనసులో ఇది ఉందని తెలుసుకున్నావా, రూరల్లో పదిహేను రోజుల ముందే మొదలు పెట్టావా? ఎందుకంటే అందరం ముఖ్యమంత్రి గారు మమ్మల్ని కలవట్లే, ముఖ్యమంత్రి గారు మాకు ఇంటర్వ్యూలు ఇవ్వటంలే, ముఖ్యమంత్రి గారు జిల్లాల్లో వచ్చి కూర్చొని ఒకటి రెండు రోజులు ఏడే ఉంటే బాగుండని మాట్లాడుకుంటున్నాం. మనం ఎంతవరకు ప్రజల్లోకి వెళ్తున్నాం, మనం ఎంతవరకు మన నియోజకవర్గంలో నాయకులకి కార్యకర్తలకి అందుబాటులో ఉన్నాం అనేది ఆలోచించటం లేదని ఒక పార్టీ అధినేతగా ముఖ్యమంత్రి గారుగా ఆయన తన ఆవేదన వెలిబుచ్చారు. కానీ నూట ఐదు శంకుస్థాపనల విషయం పత్రికల్లో వచ్చినప్పుడు, సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్నప్పుడు శ్రీధరన్న ముందే చెప్పున్నాడు, ఈ కార్యక్రమం చేపడుతున్నాను. స్వయంగా ముఖ్యమంత్రి గారు మా జోనల్ కోఆర్డినేటర్స్ మీటింగ్లో రూరల్ నియోజకవర్గ శాసనసభ్యుడు ఒక వినూత్నమైనటువంటి ఆలోచనలతో పాదయాత్రను కూడా మధ్యలో కొన్ని అపోహలు వచ్చినాయి.
శ్రీధర్ రెడ్డి ఆయన స్వయంగా ఆయనకాయన ఆయన తమ్ముడి చేత పాదయాత్రలు ప్రారంభించాడు. ఆయన ముందుగానే రాజకీయ నిర్ణయాలు తీసుకుంటున్నాడని ఒక గందరగోళమైనటువంటి సమాచారం అధిష్టానానికి చేరవేశారు. నేను కాదు, దాంట్లో ఆయన వ్యూహం వేరు. ప్రజలు సమస్యల గురించి ఇతరులతో ప్రస్తావించకుండా, ఇతర నాయకులకి ప్రతిపక్ష పార్టీలకు అవకాశం లేకుండా తనే ఒక ప్రతిపక్షంగా ప్రజల దగ్గరికి ప్రజల కోసం ముందుకెళ్తున్నాడు తప్పితే దాంట్లో మరో ఆలోచన లేనట్టుంది.
భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉండే మణిపాల్ యూనివర్సిటీ నందు ఎండి డెర్మటాలజీ చేసి గోల్డ్ మెడల్ అందుకున్న డాక్టర్ ఏఎస్ఏ నివాళిక గారు వేదా హాస్పిటల్ నందు ఎక్కడా తగ్గని చర్మ సమస్యలకు, గోళ్ల సమస్యలకు, జుట్టు సమస్యలకు మెరుగైన వైద్యం అందిస్తున్నారు. మా వద్ద అన్ని రకాల అడ్వాన్స్డ్ స్కిన్ ట్రీట్మెంట్స్ అందుబాటులో కలవు. సోరియాసిస్ బొల్లికి ఫోటోథెరపీ, చర్మ సౌందర్యానికి గ్లోకి హైడ్రాఫేషియల్, మచ్చలు మంగుకి latest pico laser micro dermabrasion, tattoo removal, bridal skin care plus glow up, anti pimple treatment, అవాంఛిత రోమాలు తొలగించడానికి latest triple wave length diode laser, hair fall కి జిఎఫ్సి మరియు పిఆర్పి ఇంజెక్షన్స్, వాట్స్ ఆ నెలకి క్రయోథెరపీ కలదు. స్కార్స్ రిమూవల్ కి ఫ్రాక్షనల్ సిఓ టూ లేజర్ మరియు మైక్రో నీడిలింగ్, పులిపిర్లకు రేడియో ఫ్రీక్వెన్సీ కలదు. సంప్రదించండి డాక్టర్ నివాళిక, వేద హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, పొగతోట, nellore.